సో బాడీ యొక్క తత్వాన్ని బట్టి ఆయిల్స్ మార్చుకోవాలా? ఎలాంటి స్కిన్ ఉన్న వాళ్ళైనా ఒకటే ఆయిల్ అప్లై చేసుకోవచ్చు?
లే ఆయిల్ బాడీ తత్వాన్ని బట్టి కాదు, మనం ఉండేటటువంటి ప్రదేశం ఏదుందో వాతావరణం.
వాతావరణం అది.
మనం దక్షిణ భారతదేశంలో ఉన్నాం, సో దక్షిణ, అదే నార్త్ వాళ్ళే ఆడ వాడేటటువంటి ఆయిల్ వేరు, మనం వాడేటువంటి ఆయిల్ వేరు. ఇది వాతావరణాన్ని బట్టి మన ఆయిల్స్ వాడాల్సి ఉంటుంది. మనకి ఇక్కడ మసాజ్ చేసుకోవడానికి మనకు బాగా పనికొచ్చేది నువ్వుల నూనె. అది మసాజ్ చేసుకుంటే మనం రాత్రి పడుకుంటాం, పొద్దున్నే లేస్తే మొత్తం స్టిఫ్నెస్ పెరిగిపోయి ఉంటుంది, అలా డ్రైనెస్ ఉంటుంది. ఇది కాకుండా ఉండాలంటే ఆయిల్ మసాజ్ చేసుకుంటే పొద్దున్నే మనం తాజాగా, రాత్రి ఎలా ఉంటామో అంత తాజాగా ఉండవచ్చు. దీన్ని నెగ్లెక్ట్ చేయడం వల్ల ఈ వాయువు అనే వాతతత్వంలోనికి చొరబడి ఇంటర్నల్ ఆర్గాన్స్ను కూడా, ఇంటర్నల్ కూడా మన బాడీని డ్రైగా మారుస్తుంది. ఇది ఎలా తెలుస్తుంది మరి మనకి? మన ఇంటెస్టైన్ ఉందే, చిన్న పేగు పెద్ద పేగు ఇంటెస్టైన్, దీన్ని డ్రైగా మారుస్తుంది.
ఓకే.
మన ఇంటెస్టైన్ ఎలా ఉండాలి, ఎలా ఉంటుంది? సాఫ్ట్గా, స్నిగ్ధతగా, ఎలాస్టిసిటీగా ఉంటుంది, జిగురుగా ఉంటుంది, జారుడుగా ఉంటుంది. మన ఇంటెస్టైన్ నోటి నుంచి స్టార్ట్ అయితే మన యానస్ వరకు ఒకటే ట్యూబ్, దీన్నే డైజెస్టివ్ ట్రాక్ అంటారు, జీర్ణనాళం. కాకపోతే నోటి నుంచి ఇక్కడ ఇక్కడికి వెళ్ళిన తర్వాత అది ఈసోఫాగస్గా, అన్నవాహిక, తర్వాత జీర్ణాశయంగా, ఆ తర్వాత కిందికి పోతే డియోడినం, స్మాల్ ఇంటెస్టైన్, తర్వాత లార్జ్ ఇంటెస్టైన్, రెక్టమ్, యానస్గా ఎండ్ అవుతుంది. ఇదంతా ఒకటే ట్యూబ్. ఇది పైనుంచి నోటి నుంచి యానస్ వరకు స్ట్రైట్గా లేదు, అనేక వంపులు తిరిగి ఉంది. లార్జ్ ఇంటెస్టైన్ అయితే ఇలా కిందికి వెళ్ళి మళ్ళీ ఇలా వెళ్ళి మళ్ళీ ఇలా పైకి కూడా రావాలి, పైకి ప్రయాణించి ఇలా సైడ్కి వెళ్ళి కిందికి వెళ్ళాలి. డైజెస్ట్ అయిన తర్వాత మనం తిన్నటువంటి ఆహారం డైజెస్ట్ అయిన తర్వాత మిగిలినటువంటి వ్యర్థ పదార్థాలు ఏదో మలంగా కన్వర్ట్ అయిన తర్వాత అది బయటికి ఈజీగా విసర్జింపబడాలి. అలా జరగాలంటే ఇంటెస్టైన్లో కదలికలు ఒకటి, మనం ఇది లాస్ట్ ఎపిసోడ్లో చెప్పుకున్నాం. మన మౌత్ టు యానస్ వరకు ఈ ఆహార పదార్థాలు ముందుకు ఎలా జర్నీ చేస్తాయి, పెరిస్టాలిసిస్ మూమెంట్స్ అంటారు. అంటే ఈ పేగుల్లో కదలికల వల్ల ముందుకు ప్రయాణించి ఎండ్ అవుతుంది. అలా కదిలినప్పుడు ఇది ముందుకు ప్రయాణించాలంటే మన పేగుల యొక్క గోడలు ఎలా ఉండాలి? స్నిగ్ధతగా, సాఫ్ట్గా, జిగురుగా ఉండాలి. డ్రైగా ఉందనుకోండి గోడకు అతుక్కుపోతాయి. ఎగ్జాంపుల్, మన వాష్ బేసిన్ ఉంది, వాష్ బేసిన్ పైన పాలిష్ చక్కగా ఉంటే మనం ఎంత మనం ఉమ్మి వేసినా ఒక మగ్గు వాటర్ వేస్తే క్లీన్ అయిపోతుంది. పాలిష్ పోయిందనుకోండి, దాని మీద మనం మగ్గు వాటర్ పోసినా బకెట్ వాటర్ పోసినా అది క్లీన్ అవ్వదు, అతుక్కుపోతుంది. సరిగ్గా మన ఇంటెస్టైన్లో కూడా వాతం పెరగడం వల్ల, వాయువు కారణంగా, చల్లదనం కారణంగా ఇంటెస్టైన్ అంతా కూడా డ్రైగా మారి మన వ్యర్థ పదార్థాలు ముందుకు ప్రయాణించకుండా పేగుల గోడలకు అతుక్కుపోతాయి. అతుక్కుపోయి అది మలబద్ధకానికి దారితీస్తుంది. ఇది దీన్ని మనం ఎలా తగ్గించుకోవాలి? ఆ జిగురుతనాన్ని పెంచేటటువంటి ఆహారం తీసుకోవాలి.
ఓకే.
దీనికి సరిగ్గా మళ్ళీ ఇక్కడ కూడా ఆయిలే బాగా పనిచేస్తుంది. మనకి ఎక్స్టర్నల్గా ఆయిల్ ఎలా రుసుకున్నామో నిజానికి మన ఇంటెస్టైన్ సాఫ్ట్గానే ఉంటుంది, జిగురుగానే ఉంటుంది.
ఇంటర్నల్గా కూడా.
ఎప్పుడు మనం తగినంత ఆయిల్ తీసుకున్నప్పుడు ఆయిల్ మన ఇంటర్నల్గా వాతాన్ని నిరోధిస్తుంది, ఎక్స్టర్నల్ కూడా నిరోధిస్తుంది. మనం తగినంత ఆయిల్, అది కూడా ఒరిజినల్ ఆయిల్ అంటే శుద్ధమైన ఆయిల్, అంటే గానుగ నూనె. మనం ఈరోజు గానుగ నూనె తీసుకోకపోవడం వల్ల మనం వాడేటటువంటి రీఫైన్డ్ ఆయిల్ ఏదైతే ఉందో, రీఫైన్డ్ ఆయిల్లో oil percent ten to twenty పర్సెంటే ఉంటుంది, మిగతా అంతా పెట్రోకెమికల్. దాని ద్వారా మనం ఆయిల్ తినకపోవడం వల్ల ఈ ఇంటెస్టైన్ డ్రైనెస్ పెరుగుతుంది. అందుకనే ఇప్పుడు సమాజంలో మలబద్ధక సమస్య ఉన్నటువంటి మలబద్ధక రోగులు ఎక్కువ మంది ఉన్నారు. చాలామంది చూడండి మీరు, కానీ మోషన్ ఫ్రీగా ఉందంటే ఫ్రీగా ఉండదు. కొంతమంది రెండు రోజులకు ఒకసారి, మూడు రోజులు, కొంతమంది ఒకే రోజు మూడు నాలుగు సార్లు వెళ్తుంటారు. మూడు సార్లు వాష్రూమ్కి వెళ్ళడం, మోషన్కి వెళ్ళడం అంటే మనలో మలబద్ధక సమస్య ఉన్నట్టే.